Saidul ESN ESN.
అన్న, ఇప్పుడు మనం ఎన్నికలలో ప్రచారంలో భాగంగా 57వ డివిజన్ గాజుల ముఖేష్ అన్న గారికి వచ్చినాం. మరి అన్నగారు ప్రచారం చేస్తాను, ఓటర్ల పరిస్థితి ఎట్లున్నది, అన్న వాళ్ళకి ఏం చెప్తాను అనేది అన్న మాటలలోనే తెలుసుకుందాం రండి. అన్న శనార్థన అన్న, మీరు సుదీర్ఘ కాలంగా రాజకీయంలో ఉన్నారు. ఇప్పుడు 50వ డివిజన్ నుండి కార్పొరేటర్గా పోటీ చేస్తారు. ఇంతకుముందు ఇక్కడ ఉన్న నాయకులు ఏం పనులు చేసిండ్రు, వాళ్ళు ఏం చేయలేదు, మీరు అధికారంలోకి వస్తే ఏం చేయాలనుకుంటాను?
ప్రత్యేకంగా నేను నిల్చున్నటువంటి 57వ డివిజను ఇది మంచిర్యాల కార్పొరేషన్ లోపల మంచిర్యాల పట్టణానికి సంబంధించిన రెండో టౌన్కు సంబంధించినటువంటి ప్రాంతం. ఈ రెండో టౌన్ ప్రాంతము మొదటి నుంచి కూడా కొద్దిగా వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ రైల్వే గేట్ అడ్డం ఉండడం వల్ల ఈ ప్రాంతం లోపల ఏవైతే సౌకర్యాలు ఉండాలో ఇక్కడి ప్రజలకు మౌలిక సదుపాయాలు కానీ, వైద్యం కానీ, విద్య విషయంలో కానీ, అదేవిధంగా వీళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి రాకపోకల విషయం లోపల చాలా వెనుకబడి ఉన్నారు. దానికోసమే భారతీయ జనతా పార్టీ ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల ఇక్కడ మంచిర్యాలలో ఎర్రవెల్లి రఘునాథ్ గారి సారథ్యం లోపల నన్ను ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ ఉంటే ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తాడనే నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. తప్పకుండా నా వంతు బాధ్యతగా నేను ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తాను.
ఓకే అన్న, ఇక్కడ ప్రధానంగా ఉన్న 4 సమస్యలు ఏంటి, వాటిని మీరు ఏ విధంగా పరిష్కరించాలనుకుంటున్నారు? 4 ప్రధానంగా.
ఇక్కడ ప్రత్యేకంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేటువంటిది ఇక్కడ చాలా మంది ప్రజలకు తీవ్రమైన ఇబ్బందులు కలుగుతా ఉన్నాయి, ప్రజల రాకపోకలకు. దాన్ని మా కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ మంత్రి గారికి, అదేవిధంగా South Central Railway general manager గారికి, మా రఘునాథ్ గారు, మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, తర్వాత బండి సంజయ్ అన్న గారు, కిషన్ రెడ్డి గారు, వీరందరికీ, మా కొమరయ్య గారు ఎమ్మెల్సీ, అందరం కలిసి రిప్రజెంట్ చేయడం జరిగింది. గేటు బంద్ చేయడం వల్ల రాకపోకలు ఇబ్బంది కలుగుతాయని చెప్తే 3.5 కోట్ల రూపాయలు వెంటనే శాంక్షన్ చేశారు. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభమైతే ఇది ఒక ప్రధానమైన సమస్య. ఆ సమస్యకు పరిష్కారం ఈనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం చేసింది. దాని తర్వాత ఇక్కడ విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ, ఈ మూడింటికి సంబంధించి ఏ అవసరం ఉన్నా మళ్ళీ వీళ్ళందరూ అక్కడికి వన్ టౌన్లోకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు 50,000 జనాభా ఇక్కడ ఉంటారు. 50,000 జనాభాకు ఒక అంటే ఆరోగ్యానికి ఒక సంబంధించి ఒక 50 పడకల ఆసుపత్రి కూడా ఈ ప్రాంతం లోపల లేదు.
రక్షణ విషయంలోకి వస్తే ఏ విషయమైనా అక్కడ పోయి పోలీస్ కంప్లైంట్ చేయాలి తప్ప, ఇక్కడ చాలా మంది మహిళలు ఉంటారు, స్లమ్ ఏరియాస్ ఉంటాయి. ఆ స్లమ్ ఏరియాస్లలో కూడా అక్కడ వాళ్లకు రక్షణ కోసం కనీసం 2 టౌన్ పోలీస్ స్టేషన్, మహిళా పోలీస్ స్టేషన్ కూడా ఈ ప్రాంతంలో పెట్టలేదు. ఒకటే పోలీస్ స్టేషన్ లోపల అన్ని మహిళా పోలీస్ స్టేషన్, ఇంకో పోలీస్ స్టేషన్ అన్ని ఒకటే దాంట్లో పెట్టింది తప్ప ఇట్లా విభజించలేదు. విభజించకపోవడం వల్ల కూడా రక్షణ విషయంలో కూడా ఇబ్బంది అవుతా ఉంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ 10th వరకు మాత్రమే ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, ఏ ఒక్క ప్రైవేట్ కాలేజ్ లేదు. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాలేజీ లేదు. ఈ విధంగా ఈ ప్రాంతం చాలా రోజు రోజుకు ఇంకా వెనుకబడతా ఉంది. దాన్ని అభివృద్ధి చేయాలి. ప్రత్యేకించి మౌలిక సదుపాయాలలో రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇతరత్ర ఏ మంచినీటి సరఫరా తీవ్రమైన ఇబ్బంది. వన్ టౌన్కి ఏ విధంగానైతే మంచినీళ్ళు సరఫరా ఉంటుందో, టూ టౌన్ విషయానికి వచ్చేసరికి అది ఏం లోపమో అర్థం కాదు, కానీ వాళ్లకు సమయపాలన లేదు. అదేవిధంగా అన్ని కలర్ కలర్ నీళ్లు రావడం జరుగుతుంది. దాదాపుగా నాకు తెలిసి ఈ ప్రాంతం లోపల 75% పైబడిన ప్రజలందరూ కూడా వాళ్ళు మంచినీళ్ళు, మినరల్ వాటర్ కొనుక్కొని తాగుతున్నారు తప్ప గోదావరి నుంచి వచ్చే నీళ్లు తాగడం లేదు.
సరే అన్న, ఇప్పుడు ప్రధానంగా ఇంకా రెండు పార్టీలు ఉన్నాయి కదా, కాంగ్రెస్, బీఆర్ఎస్ అని. మీకు ఏ పార్టీ పోటీ అని అనుకుంటారు మీరు?
మాకు మొదటి నుంచి మేము నేషనల్ పార్టీ, మా పోరాటం వల్ల ఎప్పుడు కూడా మళ్ళీ నేషనల్ పార్టీ అయినా కాంగ్రెస్ తోటే ఉంటుంది. కానీ ఇక్కడ 3 సంవత్సరాలు గడుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు కానీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ 420 హామీలు ఇచ్చిండ్రు. 420 హామీలలో 418 హామీలు పక్కకు పెట్టిండ్రు. కేవలము ఆడవాళ్ళకు బస్సులు అని చెప్పి ఒక కళ్ళబొల్లి మాటలు చెప్పి వాళ్ళను మళ్ళీ ఓట్లు దండుకోవడానికి అదొకటి ఫ్రీ బస్ అని పెట్టింది. కానీ ఆ ఫ్రీ బస్ లోపల కూడా మహిళా సోదరి మనల్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఫ్రీ బస్ అనేది ఎంత దారుణమైన పరిస్థితి అంటే కేవలము ఆర్డినరీ బస్సులకు మాత్రమే ఆడవాళ్ళకు సౌకర్యం ఇచ్చిండు. ఎక్స్ప్రెస్లు కానీ, లగ్జరీ బస్సులు కానీ, లేకపోతే ఇంకా రాజధాని లాంటి బస్సులకు వాళ్ళకు సౌకర్యం ఇవ్వలేదు. సరే, మా మహిళలకు ఫ్రీగా ఇచ్చిండ్రు కదా అని ఏదో కొంత ఆర్డినరీకి సంతృప్తి పడదాము అని అంటే మళ్ళీ పురుషుల కాడికి వచ్చేసరికి డబల్ త్రిబుల్ చేసిండు ఆ రేట్ను. ఇంట్లో భార్యాభర్తలు ఉంటే భార్యకు ఫ్రీ ఉంటే మళ్ళీ భర్తకు 2-3 ఇంతలు రేట్లు పెంచి ఇవాళ దోచుకుంటున్నది ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మా పోటీ ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీతోటే మా పోటీ తప్పకుండా కాషాయం జెండా మంచిర్యాల కార్పొరేషన్లో ఎగురుతుంది.
ఓకే అన్న, ఇప్పుడు అధికారం చూస్తేనేమో కాంగ్రెస్ ఉంది. మీరు గెలిచిన తర్వాత మీ వార్డు ప్రజలకి మీరు ఎట్లా నిధులు తీసుకొచ్చి ఏమేమి సౌకర్యాలు చేద్దాం అనుకుంటారు?
మంచిర్యాల కార్పొరేషన్ లోపల మా ఎర్రబెల్లి రఘునాథ్ గారి సారథ్యం లోపల దాదాపు అన్ని కార్పొరేషన్లు భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకు గెలవబోతా ఉన్నది అని అంటే ఇక్కడ కాంగ్రెస్ యొక్క పాలన చూశారు, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పాలన చూశారు. ఈ రెండు కూడా పూర్తిగా అవినీతిలో కూడుకుపోయి ఉన్నాయి. వాళ్ళు అవినీతి తప్ప ఒక మంచి పరిపాలన అందింది. ఇవాళ దేశం లోపల నరేంద్ర మోడీ గారు ఏ విధంగానైతే నీతి నిజాయితీతోటి ఎలాంటి అవినీతి లేకుండా పాలన చేస్తా ఉన్నాడో అలాంటి పాలన ఈ మంచిర్యాల కార్పొరేషన్లో కూడా రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇక్కడ మేయర్ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుని తప్పకుండా ఇక్కడ మంచి సుపరిపాలన అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగానే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కార్పొరేషన్లో 70% సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్.
ఇప్పుడు ముఖేష్ గౌడ్కి ఎందుకు ఓట్లేయాలనుకుంటారు? ప్రజలకు మీరు బలంగా ఒక హామీ ఇస్తారు కదా, వాళ్ళకు బలమైన ఒక నమ్మకం ఏంటిది ఓటర్లకి?
బలమైన నమ్మకం అని అంటే నేను ఎప్పుడు కూడా ప్రజలలో ఉంటాను, ప్రజలకు అందుబాటులో ఉంటాను, ప్రజా సమస్య విషయం లోపల ఆ పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తాను. పోరాటం చేసినటువంటి చరిత్ర నాది. దాదాపుగా సుదీర్ఘకాలంగా దాదాపు 30 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాను. 30 సంవత్సరాల నుంచి కూడా ఆర్నిషలు ఏదో ఒక్క సందర్భంలో తప్ప నేను చేసిన కాలం మొత్తం ప్రతిపక్ష పార్టీలో ఉండే నేను ప్రాతినిధ్యం వహించాను. ప్రతిపక్ష పాత్రను చాలా సక్రమంగా పోషించాను కాబట్టి ప్రజలందరూ ప్రతిసారి నన్ను గెలిపించుకుంటూ వచ్చారు. ఈనాడైతే మాది భారతదేశం లోపల ప్రభుత్వం ఉంది. ఇవాళ కార్పొరేషన్ విషయానికి వస్తే దాదాపు ఈ మున్సిపల్ కార్పొరేషన్స్ అన్నిట్లలో కూడా 70% 15th finance commission ద్వారా, ఇతరత్ర అన్ని స్కీమ్స్ ద్వారా, స్లమ్ ఏరియా డెవలప్మెంట్స్ కానీ, ఇట్లాంటి కొత్త కొత్త అర్బన్ డెవలప్మెంట్ స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి దాదాపు 70 నుంచి 75% కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయి. ఆ నిధులు తీసుకొచ్చే ఈ ప్రాంత అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు డెవలప్ చేసే పరిస్థితి మీ అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర చిల్లి గవ్వలేదు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బు వస్తేనే తప్ప ఇక్కడ అభివృద్ధి అనేది జరగదు. కాబట్టే ముఖేష్ గౌడ్ అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ నుంచి నిల్చున్నాడు కాబట్టి ఆయనను గెలిపేయడానికి ప్రజలు మక్కువ చూపుతా ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం.
కొత్తగా ఏర్పడే కార్పొరేషన్లో రాష్ట్ర ప్రభుత్వం కంటే కేంద్ర ప్రభుత్వ నిధులే ఎక్కువ వస్తాయి కాబట్టి మమ్మల్ని గెలిపిస్తే మేము కేంద్రం నుండి అధిక నిధులు తెప్పించేసి మంచిర్యాల కార్పొరేషన్ పురోగభివృద్ధిలో సాధించడానికి తమ వంతు కృషి చేస్తామని చెప్తారు. సో మీరందరు కష్టపడ్డట్టుగానే మా సిటీ కేబుల్ తరఫున కూడా అన్నగారు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శరణార్థి.